ఏ రామయ్య,
ఒకటి తీసుకోండి సరిపోద్ది, అందరూ పంచుతారు కదా ఫోటోలు.
ఈ సంవత్సరం కొద్దిగా ఎంఎస్పీ రేటు కూడా పెంచడం జరిగింది. ఆరు నుంచి ఏడు శాతం పెంచారు. అయినా సరే రైతులకు ఇబ్బంది. బయట మార్కెట్లో ఐదు వేలకి నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేలు కొంటున్నారని తెలిసిన తర్వాత ఇమీడియట్గా మన పుల్లారావు గారు ఇమీడియట్గా కొనుగోలు కేంద్రాలు పెట్టాలనే ఉద్దేశంతో ఇక్కడ మన పేటలో, అదేవిధంగా పేటతో పాటు ఇంకో పదకొండు కేంద్రాలు పెట్టడం జరిగింది. ఖచ్చితంగా పత్తి అంతా కూడా కొనుగోలు చేయాలని చెప్పి అధికారులు కోరుతా ఉన్నాము. రైతులు ఇబ్బందులు ఉన్నారు, మరీ ఎక్కువ రూల్స్ పెట్టి వాళ్ళు చంపేయకుండా కొద్దిగా ఇబ్బంది లేకుండా చూడాలని కోరుకుంటున్నాం. అట్లనే రైతులు కూడా తడిసిన పత్తిని ఇంటి దగ్గరే ఆరబెట్టి తీసుకొస్తే కనుక కొద్దిగా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇక్కడ కొనుగోలు చేసే వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఎందుకంటే మనం మనం కూడా పరస్పరం సహకరించుకోకపోతే రేటు దగ్గర మళ్ళీ ఇబ్బంది వచ్చింది. అందుకని అన్నీ కూడా కొనుగోలు చేయాలని చెప్పి తెలియజేస్తాను. అది.
కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా కొనుగోలు కేంద్రాన్ని గౌరవ ఇన్ఛార్జి మంత్రివర్యులు, నాకు ఆత్మీయులైనటువంటి గొట్టిపాటి రవికుమార్ గారి చేతుల మీదుగా, ఒక మంచి కలెక్టర్ మన కృతికా శుక్లా గారి వారి చేతుల మీదుగా కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించాము. రైతులకి బయట మార్కెట్ తక్కువ ఉంది కాబట్టి ఈ సంవత్సరం కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ద్వారానే ఎక్కువ రైతులు పండించిన ప్రతి రైతు అమ్ముకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ప్రైవేటు వ్యాపారస్తులు కొనలేని పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా మనకి పూర్తి సహకారాన్ని మోడీ గారి ప్రభుత్వం, ఇక్కడ కూటమి ప్రభుత్వం అందుబాటులో ఉంది కాబట్టి ఇరవై ఎనిమిది వేల ఎకరాల్లో చిలకలూరిపేట నియోజకవర్గంలో, పల్నాడు జిల్లాలో రెండు లక్షల యాభై మూడు వేల ఎకరాల్లో పత్తి వేయటం జరిగింది.
నమస్కారం. పల్నాడు జిల్లాలో పత్తి కొనుగోలు కేంద్ర సిసిఐ ద్వారా పదకొండు సెంటర్ శాంక్షన్ చేయడం జరిగింది. దాని భాగంగా ఈరోజు చిలకలూరిపేట కాన్స్టిట్యుయెన్సీలో వెంకట్ కృష్ణ జిన్నింగ్ మిల్లో పత్తి కొనుగోలు కేంద్ర ఎమ్మెల్యే గారి ప్రెజెన్స్లో, గౌరవనీయులు ఎనర్జీ మినిస్టర్ గొట్టిపాటి రవికుమార్ సార్ ప్రెజెన్స్లో ఈరోజు ప్రారంభోత్సవం పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ జిల్లాలో ఆ, పత్తి సారి ఎనభై తొమ్మిది వేల హెక్టర్ ఆ, వేయడం జరిగింది. దాని భాగంగా కనీసం ఇరవై శాతం సిసిఐకి వెళ్ళాలి. దానికోసం ఇవన్నీ సెంటర్స్ ఆ, ఆ, వచ్చే రెండు రోజులు అన్ని చోట ఓపెన్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా రేట్ సంబంధించి ఎనిమిది వేల పర్ క్వింటల్ పైన రేట్ రైతులకి ఇవ్వడం జరుగుతుంది. అది కూడా సిసిఐ తరఫున కొన్ని నిబంధనలు పెట్టడం జరిగింది. ఎఫ్ఏక్యూ క్వాలిటీ మరియు తేమ శాతం eight percent to twelve percent వరకు మాత్రమే ఉండాలి. మాయిశ్చర్ మీటర్ అన్ని చోట పొజిషన్ చేసుకొని దాన్ని చెక్ చేయడం జరుగుతుంది. దాంతో.